దేవురన్నా పిఠాపురంలో Pawan Kalyan గారికి ఓటేయడానికి మీరు వెళ్తారా?
మాది పిఠాపురం.
మీరు లోకల్ క్యాండిడేట్ గా పిఠాపురంలో Pawan Kalyan ఎమ్మెల్యేగా గెలుస్తారా? AP లో మద్యం క్వాలిటీ ఎలా ఉందన్న?
అస్సలు బాగాలేదన్న మద్యం క్వాలిటీ. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కరోనా టైంలో కూడా చాలా మంది శానిటైజర్లు అవి ఇవి తాగి చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
ఓకే, మూడు రాజధానుల పైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
అసలు రాజధాని లేదు కదన్నా, మరి ఒపీనియన్ ఉంటాయి మరి దాంట్లో ఒపీనియన్ ఏం చెప్తా ఉన్నా?
అంటే రాష్ట్రంలో ప్రభుత్వంలో ఎలక్ట్రిసిటీ బిల్ తక్కువ వచ్చేటి ఇప్పుడు ఈ jagan ప్రభుత్వంలో ఎక్కువ వస్తున్నాయి అంటారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఏంటన్నా?
Current bill
ఆ! కరెంట్ బిల్ అయితే చాలా దారుణంగా వస్తుందన్న. ఒకప్పుడు నూట ఇరవై, నూట ముప్పై వచ్చేదన్న.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడైతే మొత్తం ఐదు వందలు, ఎనిమిది వందలు అలా వస్తుంది. ఏసీ ఉంటే ఇంక పదిహేను వందలు, రెండు వేలే. అవి కట్టుకోలేక చచ్చిపోతున్నాం.
ఓకే, ఒక సాధారణ వ్యక్తి ఎమ్మెల్యేని కలవాలంటే చాలా ఈజీ కలవచ్చు, కానీ Pawan Kalyan కలవచ్చు అలా ఎమ్మెల్యే అయితే?
ఈజీగా గెలవచ్చన్న. ఆయన చేసిన సాయం అలాంటిది కదన్న ప్రజలకి. ఇంకా గవర్నమెంట్లోకి రాకుండానే చాలా చేశారు. ఇప్పుడు గవర్నమెంట్లోకి వస్తే ఇంకా ఎక్కువ చేస్తారని అనుకుంటారు.
కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది, ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నారు, అందువల్ల ఇతను ఇక్కడ నిల్చున్నాడు అంటారు, దానిపైన మీ ఒపీనియన్?
ఫ్యాన్స్ గురించి ఏం కదన్న, అక్కడ కాపు గురు కాపుల గురించి కూడా కాదు, అన్ని క్యాస్ట్లో ఆయన సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన వస్తారు అన్న.
ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఇంతకుముందు రెండు చోట్ల ఓడిపోయాడు కదా, అక్కడ నిల్చుండి ఉంటే సింపతితో కొన్ని ఓట్లైనా రావచ్చు, ఇప్పుడు ప్లేస్ మార్చాడు,
ఓటమి అనేది కామన్ కదన్న, ఓటమి అనేది ఎవరికన్నా కామన్ అది.
సో ఇక్కడ నిల్చో. పిఠాపురంలో Pawan Kalyan గారికి ఓటేయడానికి మీరు వెళ్తారా? మీరు లోకల్ క్యాండిడేట్ కాబట్టి
ఆ, నేను వెళ్తున్నాను కంపల్సరీగా. మా ఇంటి దగ్గర మొత్తం మా ఫ్యామిలీ ఫైవ్ మెంబర్స్ అన్న, ఫైవ్ మెంబర్స్ janasena చేస్తాం.
ఆయన గెలిస్తే మీరు ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు ఆయన దగ్గర నుండి?
అభివృద్ధి అంటే మా సైడ్ ఇంకా చాలా డెవలప్మెంట్ అవ్వాలన్న. హిస్టారికల్ ప్లేస్ అన్న అది, టెంపుల్స్ గట్రా అన్ని చాలా ఉంటాయి. దత్తుడి గుడి అని, పాద పాదగయ క్షేత్రం అని అన్ని ఉంటాయి. అవన్నీ ఇంకా డెవలప్ చేయాలని, ఇంకా పేదలకి మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, బాబు గారు పెట్టిన సూపర్ సిక్స్ పథకాల మీద మీ ఒపీనియన్ ఏంటి
చాలా బాగా పెట్టారన్న, అందుకనే ఆయన రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు చంద్రబాబు
ఇప్పుడు? ఓకే, jagan రాయితో మొన్న కొట్టారు కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
అది ఫేక్ పీపుల్స్ చాలా మంది ఉంటారు కదన్న.
అంటే విమర్శలు ఏమొస్తున్నాయంటే చే- మన చంద్రబాబు నాయుడే చేయించారని అంటున్నారు.
లేదన్న, అస్సలు లేదు. చూస్తున్నారు కదన్న, ఈ రోజు ఏమో ఈ కంటికి ఉంది, ఈ రోజు ఏమో ఈ కంటికి ఉంది కట్టు. అవన్నీ చూస్తుంటే తెలిసిపోతున్నాయి కదా న్యూస్ లో.
ఓకే, నారా లోకేష్ ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉందా ఈసారి?
నారా లోకేష్ గెలుస్తారు ఈసారి.
ఓకే.
చాలా ఇప్పుడు TDP కి చాలా గట్టి పోటీ ఉందన్న.